ఒకరోజు నాకు ఒక అనుభవం ఎలా అంటే, ఉన్నట్టుండి బాడీ మొత్తం బయటికి, అంటే అది సూక్ష్మ శరీరం అని తెలియదు, స్వప్నం అని తెలియదు, కానీ అనుభవంతో కళ్ళతో చూస్తున్నాను. నాకు ఉన్నట్టుండి ఎక్కడికో పైలోకాలకు వెళ్తా ఉన్నా, గాలి సౌండ్ వస్తుంది, చెవులకు గాలి శబ్దం వస్తుంది, పైకి వెళ్తా ఉన్నాను స్పీడ్గా. వెళ్ళినా కొద్ది ఒక అరగంట టైం పట్టినట్టుంది. ఉన్నట్టుండి నా డ్రెస్ మొత్తం చేంజ్ అయిపోయి white sari, blue colour blouse వచ్చేసింది. వచ్చేసి అక్కడ సముద్రంలో విష్ణుమూర్తి, లక్ష్మీదేవి రెడ్ కలర్ శారీలో ఉంది. విష్ణుమూర్తి అలంకరణతో తను పడుకొని ఉన్నాడు. తర్వాత పక్కన శివుడు కళ్ళు సగం తెరిచి సగం తెరవక మొత్తం కంప్యూటర్ బొమ్మల్లా కనిపిస్తున్నారు. ఆయనే ధ్యానంలో ఉన్నారు, జ్ఞానముద్రలో. ఇంకో సైడు బ్రహ్మ ఆయన కూర్చొని ఉన్నారు. ఆయన దగ్గరికి ఒక లైన్ వస్తున్నారు, ఒక లైన్ పోతా ఉన్నారు. ఎవరు వస్తున్నారు, ఎవరు పోతున్నారో. ఇంత నీళ్ళ సముద్రంలో కొంచెం కూడా తడవట్లేదు నేను. నా చీర అంటే నా చీర కొంచెం కూడా తడవట్లేదు. నన్ను చాలాసేపు నిలబడ్డాను అక్కడ. నిలబడితే విష్ణుమూర్తి నా సైడ్ చూసి నవ్వి కూర్చోండి అని అంటున్నారు. ఇట్లా కూర్చోమన్నట్టుగా సైగా, మాటలు లేవు. అనగానే నేను కూర్చున్నాను నీళ్ళల్లో, ఇలా పెట్టుకొని కూర్చున్నాను అన్నట్టు. కూర్చున్న తర్వాత తను ఇంకా కాసేపు కూర్చున్నాను. అందరినీ అబ్జర్వ్ చేస్తున్నాను. అక్కడ ముగ్గురున్న దేవతల్ని, దేవుళ్ళని అబ్జర్వ్ చేస్తున్నాను. అంటే దేవుళ్ళంటే ఇలా ఉంటారా, నేను ఎన్నడూ చూడలే కదా వీళ్ళని, విగ్రహ రూపంలో చూసినా, ఫోటో రూపంలో చూసినా అని లోపల ఆలోచనలు వస్తూ ఉన్నాయి. ఉన్నట్టుండి దీనికోసమే కదా నీ తపన అని ఒక పదం వచ్చింది. అనగానే అవును అని అన్నాను. అనగా ఇక్కడే ఉండిపో అని అన్నారు. ఇదే కదా నీకు కావాల్సింది, ఇక్కడే ఉండిపో అనేసరికి ఇట్లా మెడలు ఇట్లా అంటున్నాను. అనే టైంలో ఒక్కసారిగా నా ఫ్యామిలీ మొత్తం కనిపించింది అక్కడ. ఒక ఆ నీళ్ళలో ఒక స్క్రీన్ లాగా కనబడుతుంది. నా పిల్లలు, నా సంసారం అంతా కనబడేసరికి, లేదు నాకు కొన్ని బాధ్యతలు ఉన్నాయి, నేను పోయేసి వస్తాను అన్నాను. అని మళ్ళీ కూర్చున్నాను. పొమ్మంటారేమో అని చూస్తూ ఉన్నాను. అనగానే అక్కడ అటు సైడ్ నవ్వుకుంటూ తన సంతోషంలో, తన ఆనందంలో ఉన్నారు. తర్వాత నాకు నీ ఇష్టం, ఎప్పుడైనా రా అని ఒక పదాలు వినబడ్డాయి. వెంబడి అక్కడ నుండి కదిలి ఒక 10 నిమిషాలలో భూలోకానికి వచ్చేసిన నేను. పోవడం ఒక అరగంట టైం పట్టింది, రావడం 10 నిమిషాలలో ఇంట్లో ఉన్నాను నేను.
శరీరంలోకి వచ్చేసారు.
శరీరంలోకి వచ్చేసాను. వెంబడి లేచేసరికి 3:30 టైం అవుతుంది. లేచి వాటర్ తాగాను. ఎంత అద్భుతంగా అనిపించిందంటే ఎన్నడూ ఇలాంటి స్వప్నం కూడా చాలా భయంకరంగా ఉంటాయి. భయపడతాము, ఆనందపడతాము, అది కలనే కదా అంటాం, కానీ ఇంత అద్భుతంగా ఉంది అనిపించింది. అలాగే కొన్నిసార్లు నేను ధ్యానం చేస్తుంటే ఫస్ట్ టైం నాకు, అంటే ఇవన్నీ ఫస్ట్ అనుభవాలు చాలా ఉన్నాయి, బట్ షార్ట్కట్లో కొన్ని చెప్తాను.
మొదటి అనుభవం
ఒకరోజు పడుకొని, అంటే ఎక్కువ సాధన నేను కూర్చొని చేశాను, పడుకొని ఎక్కువ చేశాను శవాసనంలో. అంటే గురువుగారు అన్నారంట, గురువుగారు నేను కూర్చొని చేయలేకపోతున్నాను అంటే పడుకొని కూడా సాధన చేయండి, నిద్రలోకి పోకుండా అబ్జర్వ్ చేస్తూ అవేర్నెస్తో ఉండండి అని చెప్పారు. అప్పుడు పడుకొని సాధన చేస్తున్నప్పుడు స్వాధిష్టానంలో ఒక చక్రం బాగా తిరిగింది. అంటే భూచక్రం కదా తిరిగితే ఎలా అనిపిస్తుందో సేమ్ అలా తిరిగి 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 ఆల్ చక్రాస్ ఒక్కసారిగా తిరిగి ఇల్లు మొత్తం తిరుగుతుంది. అసలు ఈ బాడీ ఉంటుందా పోతుందా అన్నట్టుగా అవక్కై చూస్తున్నాను, ఇల్లంతా వెలుగులు అన్నట్టు. ఇంకా ఆ వెలుగు మన దీపావళికి ఎలా ఉంటాయో వెలుగులు అలా అయిపోయింది ఇంట్లో. ఆ స్వాధిష్టాన చక్రం అంతా తిరగడము, ఈ అనుభవాలు గురువుగారికి ఎప్పటికప్పుడు షేర్ చేస్తున్నాను. చక్రాలు తిరుగుడు కూడా ఇంపార్టెంట్ కాదన్నారు గురువుగారు. ఎప్పటికప్పుడు నాకు అలాగే చెప్పేవారు. ఎప్పుడు ఓ నీకు ఇంత బాగా జరిగిందా అని మాత్రం నేను ఎప్పుడు అనలేదు. ఇంకా సాధన చేయాలి, మీరు ముందుకు వెళ్ళండి, మీ సాధన కంటిన్యూ చేయాలి, గురువులను తలుచుకోవాలి, ఇదే చెప్పేవారు అన్నట్టు. సరేలే నాకు ఇంత బాగా జరిగిందా గురుగారు ఇప్పుడు ఇలాగే అంటారు అనుకుని ఇంకా నేను సాధన చేస్తూ ముందుకు వెళ్ళడం జరిగింది.
అంటే వారు దీక్ష మీకు ఇస్తానన్న మాట నిలబెట్టుకున్నారా, ఇచ్చారా మీకు? ఇప్పుడు ఏ సమయంలో ఇచ్చారా?
అంటే దీక్షాధికారం.
దీక్షాధికారం అంటే వారు మీకు మంత్రదీక్ష ఇవ్వాలని సరే మీరు ఆరోగ్యం సెట్ అవ్వాలన్నారు కదా, అంటే ఈ అనుభవాలకు ముందు తర్వాత ఇచ్చారండి వారు మీకు?
లేదు లేదు, ముందే ఇచ్చారు.
ముందే ఇచ్చారు.
1 వీక్ బుక్ చదివిన తర్వాత మళ్ళా సహజానంద గురువు గారిని అడిగి తెలుసుకొని తనకి ఇవ్వచ్చా ఇవ్వద్దా, ఎందుకంటే బాడీ పరంగా తను అలా ఉంది కదా అనేసి అడిగితే తనకి ఇవ్వచ్చు, తను ఇంతకు ముందు మహాయోగిని అని చెప్పారంట. అలా దీక్ష ఇవ్వడం జరిగింది.
ఆయన ప్రత్యక్షంగా కలుసుకుని తీసుకున్నారండి?
లేదు లేదు, కలవలేదు, ఆన్లైన్లో దీక్ష తీసుకున్నాను. ఫోటో పంపిస్తే సంకల్పం ద్వారా మన పేరు ఊరి పేరు సంకల్పం చేసి ఇచ్చారు. నేను దీక్ష తీసుకున్నాక మూడో రోజు నుండి స్టార్ట్ అయిపోయింది నాకు ఈ అనుభవాలు అనేటివి. ఎవ్రీడే నాకు ఏదో ఒక అనుభవం కలుగుతుండేది. ఏదో ఒక అంటే ఏదైనా అద్భుతాలు జరగాలని కోరుకుంటాం, కానీ నిజంగా అద్భుతాలు అనేటివి మనం ప్రయత్నం చేస్తే రావు, అప్రయత్నంగా యాదృచ్ఛికంగా జరుగుతాయి అంటారు గురువుగారు. అది నాకు నిజమైంది. నేను గురువుగారిని ఎప్పుడు కలిసానంటే దీక్ష పొందిన తర్వాత 6 నెలల తర్వాత కలిశాను.
ప్రత్యక్షంగా
ప్రత్యక్షంగా గురువుగారిని దర్శించడం జరిగింది. అలా ఒకే సమయంలో నా యొక్క పూర్వజన్మ సుకృతం వల్ల సహజానంద గురువుగారు, మా గురువుగారి వల్ల గురువుగారిని కూడా ఒకేసారి ఇద్దరు దర్శనాలు జరిగినాయి. అది ఎక్కడ అంటే విజయవాడలో. అయితే గురువుగారు మధ్యప్రదేశ్ నుండి నేను హైదరాబాద్ వస్తున్నానమ్మా అంటే నేను కూడా వస్తాను గురూజీ అని చెప్పాను. మా ఫ్యామిలీ అంతా వస్తామంటే సరే అన్నారు. లేదమ్మా నేను హైదరాబాద్లో చూసుకొని నేను మధ్యప్రదేశ్ మళ్ళీ నేను విజయవాడకి వెళ్తాను, మా గురువుగారి దర్శనానికి వెళ్తున్నాను, మీరు కూడా అక్కడికి వస్తే అక్కడ ఇద్దరు దర్శనాలు జరుగుతాయి అన్నారు. వెంబడే నేను ఏం చేశాను, ఎర్లీ మార్నింగ్ 5:30కి లేచి విజయవాడకి వెళ్ళడం జరిగింది. ఫ్యామిలీ అంతా వెళ్ళాము. అక్కడికి వెళ్ళేసరికి 1-2 అయింది. ఆ టైంలో నేను మళ్ళీ విజయవాడకి వెళ్ళి కనకదుర్గామాత టెంపుల్ దర్శనం చేసుకున్నాను. గురుగారు ఇంకా జర్నీలో ఉన్నారు, మీరు ఆశ్రమానికి వెళ్ళండి గురుగారు ఉంటారని చెప్పారు. అప్పుడు నేను సహజానంద గురుగారి దగ్గరికి ఫోన్ చేసి అడిగితే గురుగారు చెప్పారు, ఆశీర్వాద ట్రస్ట్ అమ్మ మనదని చెప్పారు. అక్కడికి వెళ్ళాను. వెళ్ళే ముందు ఆశ్రమం ఎట్లా ఉంటుందంటే తెలియదు కదా, గురువులు అంటే ఎట్లా ఉంటారో నాకు తెలియదు, ఎలాంటి అనుభవం లేదు నాకు. మనం గుడికి వెళ్ళడం తప్పించి ఇంకా మనకేం తెలియదు అని గురుగారు ఎట్లుంటారో చూడాలని ఒక తపన అన్నట్టు ఆ తపనతో వెళ్ళడం జరిగింది. గురుగారు పోయేసరికి అక్కడ మమ్మల్ని లోపలికి రమ్మంటే వెళ్ళినాం. అందరం కూర్చున్నారు. ఇంకా నేను కూర్చోలే. అసలు గురువుల దగ్గరికి వెళ్తే ఏం తీసుకుపోవాలో తెలియదు, కానీ ఒక శక్తిని అయితే జాగృతం చేసుకొని వెళ్ళడం జరిగింది. నాకు తర్వాత అనిపించింది, ఒక గురువు దగ్గరికి వెళ్తే ఎలా వెళ్ళాలి, ఒక ఎర్రని పూలు ఎర్రని పండ్లు తీసుకొని వెళ్తారు, కానీ నాకు ఆత్మశుద్ధితో వెళ్ళాను. నాకు అది కూడా జరిగిందన్న సంగతి తెలియదు, ఎలాంటి బుక్ నాలెడ్జ్ కూడా లేదు నాకు. అట్లా గురుగారి దగ్గరికి వెళ్ళి నిలబడ్డాను అన్నట్టు, ఇంకా చేతులు కట్టుకొని నిలబడ్డాను, లేస్తున్నాను, గురుగారికి పాద నమస్కారం చేస్తున్నాను. అలాగే ఎన్నిసార్లైనా మొక్కుతున్నాను, లేస్తున్నాను, నిలబడుతున్నాను, కానీ కూర్చోవట్లేదు. అప్పుడు ఏం జరిగిందంటే గురుగారు కళ్ళలోకి చూస్తున్నాడు, మాట్లాడట్లేదు. ఒక స్మైల్, గురుగారు ఒక ఆనందంగా స్మైల్ అన్నట్టు తనది. తన కళ్ళలోకి చూస్తే అలాగే నిలబడిపోయినా, ఒక గంట సేపు నిలబడిపోయినా. అసలు కాళ్ళు లాగడం లేదు, కూర్చోవాలనిపించడం లేదు. ఆయనను చూస్తే అలాగే ఉండిపోయినా, డిస్టర్బెన్స్ చేసేవాళ్ళు కూడా లేరు. గురుగారు వచ్చే వరకు 5, 4 అట్లా అయినట్టుంది. ఆ టైంలో గురువుగారి పాదాల నుండి ఒక ఎనర్జీ వస్తుంది. అయితే నాకు ఎనర్జీ వస్తుందని ఎట్లా గుర్తుపట్టానంటే, దీక్ష నేను తీసుకున్న తర్వాత 15 రోజులకే ఒక శక్తి ప్రవాహం అనేది చిన్నగా డాట్స్ లాగా వర్షంలాగా పడుతుంది. అంటే ఇంట్లో చూస్తున్నా, బయటికి వెళ్ళి చూస్తున్నా, ఇంట్లో వాళ్ళని అడుగుతున్నా నీకేమైనా కనబడుతుందంటే ఏం లేదంటున్నారు. మరి నాకు ఈ డాట్స్ లాగా ఎందుకు కనబడుతుంది అంటే శక్తి ఫ్లో అవుతుంది. ఇంకా ఇప్పుడైతే ఇంకా ఎక్కువ ఫ్లో అవుతుంది, అదొక శక్తిపాతంలాగా అయిపోయింది. అప్పుడు ఒక డాట్స్ లాగా అయితే గురువుగారి పాదాల నుండి, రెండు పాదాల నుండి ఒక ఎనర్జీ వస్తుంది. వచ్చేసి గోల్డెన్ కలర్లో ఎనర్జీ వచ్చేసి నా పాదాల నుండి పైకి వెళ్ళిపోయి మొత్తం చుట్టేసి ఒక విగ్రహంలాగా ఉండిపోయాను. అలాగే నేను మాట వస్తలేదు నాకు, ఆ ఎనర్జీ మొత్తం అలా తిప్పేసింది, నన్ను కట్టిపడేసింది. ఫుల్ ఎనర్జీ ఉంది గురుగారి దగ్గర. ఎంత అనుభవించానంటే అసలు నిజంగా మాటలే లేవు చెప్పడానికి. ఆ ఆనందాన్ని ఎట్లా వర్ణించాలో కూడా తెలియదు. ఈ విషయం సహజానంద గురువుగారి దగ్గర జరిగింది. తర్వాత గురువుగారు 4, 4:30 అట్లా అయింది. శ్రీనివాస్ గురూజీ వచ్చిండు. గురువుగారు ఆ వీడియోలో చూసినప్పటికీ బయటకి చాలా షార్ప్గా ఉన్నారు గురువుగారు, చాలా బ్రైట్గా కనిపించిండు. గురుగారి చూస్తే ఒక ఆనందం కలిగింది నాకు. ఆయన పాదాలు టచ్ చేసినాను, శ్రీనివాస్ గురూజీ పాదాలు టచ్ చేయగానే చేతిలోకి ఎనర్జీ ఫుల్గా ఫామ్ అవుతుంది, ఎంట్రీ అవుతూనే ఉంది. ఇంకా వాళ్ళ చూపు, వాళ్ళ మాట, ఆ ఉన్నంతసేపు గంట 2 గంటలు కూడా ఎనర్జీతో నిండిపోయినాం మొత్తం మేము. గురుగారు యాపిల్స్ తీసుకొచ్చారు, అది ప్రసాదం లాగా ఇచ్చారు మాకు, మేమందరం తీసుకున్నాము. ఆ గురుగారితో ఉన్నంతసేపు చాలా అద్భుతంగా అనిపించింది. అంతర్వీధి అని ఒక బుక్ ఉంది గురుగారి దగ్గర. సహజానంద గురుగారు తన గురుగారు రాసిన బుక్, శివం తీర్థ రాసిన బుక్కు, అంతర్మదనం, అంతర్వీధి అనే బుక్కులు ఒక 2-3 బుక్స్ తీసుకొచ్చుకున్నాను అక్కడ నుండి. చాలా అద్భుతం అనిపించింది. ఆ ఎనర్జీని ఇప్పటికీ ఫీల్ అవుతాను నేను, ఎందుకంటే ఆ శక్తిని ఇంకా ఫీల్ అవుతున్నాను. ఎందుకంటే నిరంతరము మేము గురునామము, గురువు గారి మంత్రం ఇచ్చిందే జపం చేస్తాను నేను. ఎందుకంటే నా దగ్గర దీక్ష పొందిన వాళ్ళు 24 అవర్స్ కాకపోయినా వాళ్ళ మనసు ఏకాగ్రత అయినప్పుడల్లా నన్ను తలుచుకుంటారు వాళ్ళు. వాళ్ళ కోసం ఈ జపం అంతా లోపల జరుగుతూ ఉంటుంది అన్నట్టు. ఈ అనుభవం చాలా అద్భుతం అండి నిజంగా, అసలు వర్డ్స్ లేవు చెప్పడానికి. గురువుల దగ్గర ఇంత ఎనర్జీ ఉంటుందా అనిపించింది నాకు.